Hey guys, welcome back to Hostel Boys family, welcome back to video. ఈరోజు మా సలీమ్ అన్న, ఈరోజు అంటే ఈరోజు కాదు, మా అన్న మొబైల్ తీసుకుని 3 డేస్ అయిందనమాట. సో ఆ మొబైల్ ఏంటో వెళ్ళి చూద్దాం అనమాట. మా అన్న ఏదైనా పర్చేస్ చేసుకుని ఉంటే జస్ట్ ఒప్పో బ్రాండ్ మాత్రమే తీసుకుంటాడు. ఎందుకో మా అన్నని అడిగి కనుక్కుందాం. సో ఎప్పుడైనా చిన్న ఫోన్ తీసుకున్నప్పటి నుంచి ఏ ఫోన్ అయినా ప్రతిదీ ఫోన్ ఒప్పోనే తీసుకుంటాడు, వేరే తీసుకుంటే అసలు తీసుకోడు. ఈరోజు ఏంటో పర్టికులర్గా వీడియోలో చూద్దాం. సో వెళ్దాం పదండి, చూద్దాం ఆ మొబైల్ ఏంటో, ఫోన్ ఏంటో మొత్తం చూసేద్దాం, సరేనా? Let's go. వచ్చేసినాం అనమాట. పిల్లలు ఆడుకుంటున్నారు.
YouTube channel.
భయ్యా, ఫోన్ కా?
वाह, बहुत मग वीडियो करती।
వైచు.
नव्वा।
బాక్స్ చూద్దాం అనమాట.
टीवी का तो।
हाँ, टीवी का।
टीवी का बॉक्स का। हाँ, है।
वो नहीं, फोन का।
फोन है, टीवी का।
फोन का बॉक्स।
फोन का बॉक्स क्या?
हाँ।
क्या के मामा है? वो फोन का बॉक्स का लगी। फोन का बॉक्स का लगी। हाँ।
फोन का बॉक्स है। పిల్లలు బాక్స్ పెడుతున్నారు అనమాట. మా అన్న పిల్లలు, మా అక్క.
बाबा का वाह।
గాయ్స్, మా అన్న టీవీ కొన్నాడు. టీవీతో పాటు మొబైల్ కూడా కొన్నాడు. ఆఫర్లో వచ్చిందంట. భయ్యా, మొబైల్.
उसमें है, देखो, वो की लिखा था शायद।
బాక్స్ ఏదో కనిపిస్తలేదు. ఏ.
గైస్, ఇదే మా అన్న మొబైల్ అనమాట, Oppo K13X. నేను చెప్పిందే తీసుకున్నాడు. ఎందుకు తీసుకున్నాడంటే Oppo K13X కింద పన్నా కూడా ఏం కాదనమాట. దీనిలో అయితే ఫోన్ లేదు, ఫోన్ తీసేసుకుని వాడుకున్నాడు. Oppo K13 12,000 అంట. తక్కువ ప్రైస్లో వచ్చింది. 6 GB RAM, 128 GB storage, phone cover. ఇంకా వచ్చేసినవి ఇయర్ ఫోన్స్ వచ్చింటాయి, లేవు.
ఉన్నాయి.
ఇంకా కేబుల్, ఇయర్ ఫోన్స్కి కేబుల్, లబ్బర్స్ మూడే ఉన్నాయి. సో అంతే.
కానిస్టేబుల్. किसी बात करते हैं तो फोन शुरू कर वो सहाना शरीर।
ఇదే అనమాట ఫోన్, Oppo K13X. చాలా అంటే చాలా బెటరు.
నాకు
6 GB RAM, 120 GB storage. చూసారనమాట టీవీది.